నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణి గారు రచించిన మనోరంజితం ధారావాహిక నుండి రెండో భాగం వినేద్దామండి. మనోరమ, వసుంధర ఇల్లు వాకిలి అంతా తిరిగి చూసొచ్చేసరికి అక్కడ పకోడీల ప్లేట్లు సిద్ధంగా కనిపించాయి. వాటిని చూస్తూనే వసుంధర చిరునవ్వుతో, నేను చెప్పాను కదండి అంది మనోరమతో. అవును, మీ అమ్మాయి గురించి మీకంటే బాగా ఎవరికి తెలుస్తుంది అంటూ మనోరమ చిన్నగా నవ్వింది. దేని గురించి మీరిద్దరూ మాట్లాడుకుంటున్నారు అని అడిగిన మహిమకు వీటి గురించే అంటూ వసుంధర తను చెప్పిన మాటల గురించి చెప్పింది. మహిమ చిన్నగా నవ్వి, సింపుల్గా అయిపోతుందన్న కారణం ఒక్కటే కాదు, ఒకసారి ఎవరో మా ఇంటికి వచ్చిన వాళ్ళు నేను ఇవి చేస్తే బాగా మెచ్చుకున్నారు, ఇక అప్పటి నుండి నేను ఇంకొకటి వేరే చేయలేదు, ఎప్పుడు చేయాల్సి వచ్చినా ఇదే టిఫిన్ చేసేస్తాను మరి అంది. మనోరమ రుచి చూస్తూ, నిజమేనమ్మా, చాలా బాగున్నాయి అంటూ మెచ్చుకుంది. మహిమ సరదాగా నవ్వేసి ఊరుకుంది. టీ తాగుతూ మనోరమ మాటలు కలిపింది. మా అబ్బాయి అభిరామ్ గురించి మీకు కొన్ని సంగతులు చెప్పాల్సిన బాధ్యత ఉందనిపిస్తోంది. నిజానికి వాడు అలా తయారవటంలో నా పాత్ర ఉంది. చిన్నప్పటి నుండి వాడిలో మితిమీరిన ఆత్మవిశ్వాసము, అహం ఇలాంటి లోపాలు వేళ్లుండటానికి నేనే కారణం అనిపిస్తుంది. వాడు హై స్కూల్ చదువులో ఉండగానే ఒక సంవత్సరం స్కూల్ యానివర్సరీ ఫంక్షన్లో ప్రదర్శించడానికి చిన్న నాటికను రూపొందించాడు. తల్లిగా నాకు చాలా ఆనందాన్ని కలిగించిన సంఘటన. ఆ వయసులోనే తనకున్న రచనాశక్తికి, భాషా జ్ఞానానికి మురిపెంతో ప్రశంసిస్తున్నానని అనుకుంటూనే మితిమీరిన పొగడ్తలతో ముంచేశాను. అప్పటి నుండే వాళ్ళు తను నలుగురు మాదిరి కాదని ప్రత్యేకమనే భావన ఏర్పడిందని తర్వాత గ్రహించాను. ఆ తర్వాత కాలేజీలో చేరాక ఇంటర్లో అనుకుంటా ఒక నాటిక రాశాడు. అప్పుడే వాడి ఫ్రెండ్ ఒకడు ఏదో చిన్న చిన్న మార్పులు రెండు చెప్తే వినలేదు. అలా కొంచెం మారిస్తే బాగుంటుందని లెక్చరర్ కూడా సలహా ఇస్తే వాడు వినిపించుకోలేదు. సరికదా వాళ్ళకేం తెలుసు అంటూ చులకనగా మాట్లాడటం నాకు నచ్చలేదు. మెల్లగా నచ్చచెప్పే ప్రయత్నం చేయబోతే విదిలించేశాడు. ఆ రోజు నాటక ప్రదర్శన అయ్యాక అందరూ పొగడ్తలతో ముంచెత్తారు. నాటకం బాగున్న మాట నిజమే, కానీ చిన్న చిన్న మార్పులతో మరింత బాగుండేదని నాకు అనిపించింది. అయితే ఆ మాట చెప్పినా ప్రయోజనం ఉండదని మౌనంగా ఉండిపోయాను. అప్పటి నుండి తన మీద తనకి నమ్మకం బాగా పెరిగిపోయింది. తను అందరికంటే అధికుండనే విశ్వాసం స్థిరపడిపోయింది. ప్రవర్తనలో అది మాటి మాటికి వెల్లడవుతూనే ఉండేది. అది గ్రహించి నేను హెచ్చరించబోయినా లక్ష్య పెట్టలేదు. ఫ్రెండ్స్తో పార్టీ చేసుకున్నానంటూ ఒకరోజు డ్రింక్ తీసుకుని ఒళ్ళు తెలియని స్థితిలో ఇంటికొచ్చాడు. అది చూసిన వాళ్ళ నాన్న గట్టిగా మందలించారు. మామూలుగా ఈ అలవాటు ప్రారంభమయ్యే దశలో అందరూ చెప్పే మాటనే వాడు ఉపయోగించాడు.
ఏదో ఒకరోజు సరదాగా ఫ్రెండ్స్తో డ్రింక్ తీసుకుంటే ఏదో కొంప మునిగిపోయినట్లుగా నాన్న చిందులు తొక్కడం ఏమిటి? అసలు అలవాటు లేకుండా తనలా మడి కట్టుకుని కూర్చున్నట్లు ఉండటం కంటే అలవాటైనా నిగ్రహంతో అదుపులో పెట్టుకోగలగటం గొప్ప విషయం అని తెలుసుకుంటే మంచిది. క్రమశిక్షణ అంటూ నన్ను అదుపులో పెట్టాలనుకుంటే అది కుదరని పని అని నువ్వే చెప్పమ్మా అంటూ చిన్న ఉపన్యాసం ఇచ్చాడు. వాడు దారి తప్పుతున్నాడు అనిపించి నాకు భయం వేసింది. బ్రతిమాలుకుంటున్నట్లు అలాంటి వాటి జోలికి వెళ్ళొద్దు అన్నాను. అనునయంగా చెప్పటం వలన ఏమో గాని కొంచెం మెత్తబడి, నేనేమి తాగుడుకు అలవాటు పడిపోనమ్మా, నువ్వే చూస్తావుగా అన్నాడు. మాట మీద నిలబడే శక్తి ఉండదని, అది ఆ అలవాటు లక్షణమని త్వరలోనే తెలుసుకున్నాను. నేను మందలిస్తూ ఉంటే మరింత మొండిగా తయారయ్యాడు. తండ్రి గట్టిగా కోప్పడితే దుర్మార్గం అంటూ ఎదురు తిరిగేవాడు. ఇంతలో పై చదువులకు ఢిల్లీలో సీటు వచ్చిందంటూ అక్కడికి వెళ్ళిపోయాడు. స్థలం, స్నేహితులు ఇలాంటి మార్పులతో కొంచెమైనా బాగుపడతాడేమోనని ఆశపడ్డాం, కానీ అది ఒమ్మైపోయింది. ఎలాగో డిగ్రీ చేత పట్టుకుని బయటపడగలిగాడు. దానికే సంతోషించాం. తన తెలివితేటల్ని సరిగ్గా ఉపయోగించుకుని ఉంటే మంచి స్థితిలో ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. ఇక్కడే ఏదో ట్యుటోరియల్ కాలేజీలో కాలక్షేపానికంటూ ఉద్యోగంలో చేరాడు. కుదురుగా ఆ ఉద్యోగం చేసినా పర్వాలేదని సంతోషపడ్డాం. ఒకసారి డ్రింక్ తీసుకుని మితిమీరిన వేగంతో బండి నడుపుతూ ఉంటే పోలీసులు పట్టుకున్నారు. ఎలాగో అప్పటికి ఫైన్ కట్టి తప్పించుకోగలిగాడు. ఇంకొకసారి తాగిన మైకంలో అసభ్యంగా ప్రవర్తించినందుకు ఒక అమ్మాయి కంప్లైంట్ ఇవ్వటంతో పోలీసులు అరెస్టు చేశారు. అప్పుడు తండ్రి పేరు చెప్పి తప్పించుకోవాలనుకున్నా కుదరలేదు. చట్ట ప్రకారం జరిగేది జరగనివ్వమని, తను కల్పించుకోనని ఈయన తేల్చి చెప్పేశారు. కొన్నాళ్లు శిక్ష అనుభవించాల్సి వచ్చింది. అప్పటి నుండి తండ్రిపై పగ పెంచుకున్నాడు. మనోరమ మాటలకు మహిమ అడ్డం వచ్చింది. అప్పుడు మీ అబ్బాయి మీద కంప్లైంట్ ఇచ్చిన అమ్మాయి పేరు మీకు తెలుసా అండి అని అడిగింది. లేదన్నట్లుగా తల ఊపిన మనోరమ ఒక్క క్షణం ఏదో ఆలోచించినట్లుగా చూస్తూ, అంటే ఆ పని చేసింది నువ్వేనా మహిమ అని అడిగింది ఆశ్చర్యంగా. మహిమ చిరునవ్వుతో అవునన్నట్లుగా తల ఊపింది. అంటే నీకు ఈ విషయాలన్నీ ముందే తెలుసునన్నమాట. నువ్వు బాగా ఆలోచించి నిర్ణయించుకుంటావని. మీకు తెలియటం మంచిదని నేను చెప్పుకొస్తున్నానే అంది మనోరమ. ఆమె మాటలకు మహిమ వదనంలోకి మళ్ళీ చిరునవ్వు వచ్చింది. అభిరామ్తో తొలి పరిచయం జరిగిన రోజు కళ్ల ముందు కదలాడింది. ఆ రోజు రెస్టారెంట్లో ఫ్రెండ్తో కలిసి టిఫిన్ చేసి వస్తూ ఉంటే ఆఖరి వరుసలో కూర్చున్న తను దారికి అడ్డంగా కాళ్ళు బారజాపటం వలన తన స్నేహితురాలు కాలు అడ్డం తగలడంతో ముందుకు తూలింది. తన చెయ్యి ఆసరాగా ఇచ్చి పడకుండా పట్టుకుని ఆపింది. అతని ప్రవర్తనకు కోపం వచ్చింది. మనిషిని చూడగానే తాగిన మైకంలో ఉన్నాడని ఎవరికైనా తెలిసిపోతుంది. వచ్చే పోయే వాళ్ళని చూడనవసరం లేదా? కళ్ళు కనపడటం లేదా? గట్టిగా అడిగింది. మూసుకుపోతున్న కనురెప్పలను కష్టంగా తెరిచి చూస్తూ, కళ్ళు పెద్దగా బాగానే ఉన్నాయి, కనపడుతున్నాయి, కాజల్ ప్రకటనలకు సరిపోతాయి. నాకు తెలిసిన యాడ్ ఏజెన్సీ వాళ్లకు నీ గురించి సిఫారు చేయనా అన్నాడు.
నేను నా కళ్ళ గురించి మాట్లాడటం లేదు. అవి ఎలా ఉంటాయో మీరు చెప్పనక్కర్లేదు, నాకు తెలుసు. ఆరోగ్యకరమైన మంచి అలవాట్లు ఉన్న వాళ్ళ కళ్ళు బాగానే ఉంటాయి. మందు మత్తుతో ఉబ్బిపోయిన మొహాన్ని, మూసుకుపోతున్న మీ కళ్ళను ఓసారి చూసుకోండి అంది ఎగతాళిగా. అతను అలా మాట్లాడినందుకు అలాగే అతనికి సమాధానం చెప్పాలనిపించింది. పరీక్షలు పూర్తయ్యాయని సరదాగా టిఫిన్ చేద్దామని ఫ్రెండ్తో రెస్టారెంట్కి వస్తే అనవసరమైన గొడవల్లో చిక్కుకోవలసి వచ్చిందనే చిరాకుతో కోపంగా మాట్లాడింది. అతని పక్కనున్న ఫ్రెండు సారీ చెప్తున్నట్లుగా సర్ది చెప్పాడు. తాగిన మైకంలో ఉన్నాడు, ఏదో అన్నాడు, గొడవ పెద్దది చేయటం ఎందుకండి, వదిలేయండి సిస్టర్ అన్నాడు. సమాధానపడి ఊరుకుని అడుగు ముందుకేస్తూ ఉంటే అతను రెచ్చగొడుతున్నట్లుగా నవ్వి, ఊరుకోక ఏం చేస్తారట, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారా, ఇవ్వమని చూద్దాం అన్నాడు. అవును, బాగానే గుర్తు చేశారు. పగలు రాత్రి తేడా లేకుండా తాగటమే కాకుండా అమ్మాయిలను అల్లరిపెట్టే మీలాంటి వాళ్ల గురించి కంప్లైంట్ ఇవ్వకపోతేనే తప్పవుతుంది అంది. అప్పుడు అక్కడికి 4 అడుగుల దూరంలోనే పోలీస్ స్టేషన్ ఉందనే విషయం గుర్తుకొచ్చి పంతము పెరిగింది. బయటకు వచ్చాక అటువైపు వెళ్తుంటే ఫ్రెండ్ వద్దని వారించడం వినలేదు. అవమానకరంగా మాట్లాడిన వాళ్లకు బుద్ధి చెప్పాల్సిందే అంటూ ధైర్యంగా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. తమను అక్కడే కూర్చోమని చెప్పి ఎస్ఐ ఇద్దరు కానిస్టేబుల్స్ను ఆ రెస్టారెంట్కి పంపించాడు. దగ్గరే కాబట్టి తొందరగానే వాళ్ళిద్దరినీ తీసుకురావడం జరిగిపోయింది. నిర్లక్ష్యంగా తన వైపు చూసిన అతను, ఏం జరుగుతుందనుకుంటున్నారు, నన్ను జైల్లో పెట్టించగలమని అనుకుంటున్నారేమో పాపం అంటూ నవ్వాడు. అతని పక్కనున్న ఫ్రెండు వాళ్ళకేవో వివరాలు చెప్పాడు. నాకు విషయం ఏమిటో అర్థమైంది. డబ్బు అధికారం ఉన్న వాళ్ళ పిల్లలు నేరం చేసినా అది నిరూపణ కాదన్నమాట. పైగా అరెస్టు చేసిన వాళ్లే తప్పు జరిగిపోయినట్లుగా ఒప్పుకుంటూ నిందితులకు సెల్యూట్ చేస్తారు. వాళ్ళ పెద్దలు రాగానే సకల మర్యాదలతో సాగనంపుతారు. సిగ్గు లేకుండా పెద్దవాళ్లు తమ పిల్లల నేరాల్ని మాఫీ చేయించి ఘనకార్యం చేసినట్లుగా భావిస్తారు కాబోలు. నాకు కంపరంగా అనిపించింది. అయితే నా అంచనాకు విరుద్ధంగా జరిగింది అక్కడ. తాగిన మైకంలో ఉన్న తనయుడిని తప్పించడానికి అతని తండ్రి పరిగెత్తుకు రాలేదు. తన క్రింది ఉద్యోగస్తులైనా పంపించలేదు. పైగా నేరానికి తగిన శిక్ష వేసుకోమని సలహా ఇచ్చాడట. వాళ్ళ మాటల వల్ల తనకు ఆ విషయం అర్థమైంది. పెద్దగా నవ్వాలనిపించింది కూడా. తనకు తెలియని ఆ అధికారి పట్ల గౌరవం కలిగింది. ఇలాంటి తండ్రులుంటే ఏ కొడుకు తప్పు చేసి శిక్షను తప్పించుకోగలననే భ్రమలో ఉండడు. అలాంటప్పుడు నేరాలు కూడా చాలా వరకు తగ్గుతాయని అనుకుంది. అక్కడి నుండి వచ్చేస్తూ ఎస్ఐకి చెప్పింది. ఇతని తండ్రి గారెవరో ఆయన స్థాయి ఏమిటో నాకు తెలియదు, కానీ వారి పట్ల చాలా గౌరవభావం మాత్రం ఏర్పడింది. వారి వ్యక్తిత్వానికి నమస్కరించామని తెలియచేయండి అని.
ఎందుకో కానీ ఆ రోజు ఏదో విజయం సాధించినట్లుగా చాలా సంతోషం కలిగింది. నిజానికి అందులో తను సాధించిన ఘనతేం లేదు. గొప్పదనం అతని తండ్రిది మాత్రమే. నేరం చేసిన వాడు కొడుకైనా సరే శిక్షార్హుడేనని భావించటం నిజంగా గొప్ప విషయమే. సమాజంలో అటువంటి గొప్ప వ్యక్తులు ఉన్నారనే విషయమే తనను సంతోషపరిచింది. ఆ తర్వాత 4-5 రోజులకే తను ఒంటరిగా బస్టాండ్లో నించుని ఉండటం చూసి అతని దగ్గరకు వచ్చాడు. చుట్టుపక్కల ఎవరూ లేకపోవటం వలన ఒక క్షణం కొంచెం భయం కలిగింది. ఆ రోజు అలా చేసినందుకు గొడవ చేస్తాడేమోనని ఊహించింది. అతడు మామూలుగా ఉన్నాడు. స్నేహపూర్వకంగా చిరునవ్వుతో పలకరించినట్లుగా చూసేసరికి నిశ్చింతగా అనిపించి తను చిరునవ్వు నవ్వింది. ఒక మాట అడగొచ్చినా? మర్యాదగానే అడిగాడు. ఏమిటది అంది తను ఎటువంటి బెరుకు లేకుండా. నేను తాగటం వలన ఏదైనా నష్టం ఉంటే ఆరోగ్యపరంగా అది నాకే గాని ఎవ్వరికీ ఇబ్బంది ఉండదుగా. తాగటం అనేది తప్పు చేసినట్లు కాదని నా అభిప్రాయం. అదేదో తప్పైనట్లుగా మీరు పోలీస్ స్టేషన్కు వెళ్ళి హడావుడి చేయాల్సిన అవసరం ఉందా? కొంచెం ఎక్కువగా మాట్లాడటమో అనుచితంగా ప్రవర్తించటమో జరిగితే మాత్రం అది తేలిగ్గా తీసుకోలేనంత తప్పు అవుతుందా? అతను అలా సూటిగా అడిగేసరికి ఏం చెప్పాలో ఒక క్షణం తోచలేదు. మెల్లిగా మాటలు కూడా తీసుకుంటూ, నా ఉద్దేశంలో అది తప్పే అంది. ఎలా? ఎదురు ప్రశ్న వేశాడు అతను. తనకి సంకోచం కొంచెం తగ్గింది. మాటలు సాగించింది. ఎలా అంటే ఏం చెప్పను, నా అభిప్రాయాలు ఆలోచనలు ఆ విధంగా ఉన్నాయి కాబట్టి నాకు తప్పుగానే అనిపిస్తుంది. నాకు గుర్తున్నది ఒక చిన్న కథ చెప్పనా? సరదాగా అడిగింది. తాగిన మైకంలో లేకపోతే అతను చాలా మర్యాదగా ప్రవర్తిస్తాడనే అభిప్రాయం కలగటంతో అలా చనువుగా మాట్లాడగలిగింది. చెప్పండి అంటూ ఉత్సాహం చూపించాడు. మీలాంటి ఒక వ్యక్తి తన గురువును ఒక ప్రశ్న అడుగుతాడు. ద్రాక్ష పళ్ళు తినటం, నీళ్లు తాగటం తప్పని ఎవరు అనరు. వాటితో తయారు చేసిన దాన్ని తాగటం మాత్రం తప్పు ఎలా అవుతుంది అని. గురువు గారు చెప్పిన సమాధానం ఏమిటో తెలుసా? మట్టి పడినా నీళ్లు పడినా మన తలకు అపాయం అంటూ ఏమీ కలగదు. అలాగని మట్టిని నీటితో నానబెట్టి చేసిన ఇటుకతో తల మీద బాదితే ప్రమాదం జరగకుండా ఉంటుందా అని ప్రశ్నించేసరికి అతనికి విషయం అర్థమైంది. మీకు అర్థమైంది అనుకుంటాను. తాగిన వాళ్ళు వాళ్ళ ఆరోగ్యానికి చేటు చేసుకుంటున్నట్లు కాదు, వివేకం కోల్పోయి ఎన్నో తప్పులు చేసే అవకాశం ఉంటుంది. అందువలన తాగటం అనేది తప్పుగా అనిపిస్తుంది. అతను తన వైపు కళ్ళు విప్పార్చి చూసి ఒక్క క్షణం తర్వాత, మీ సమాధానం నాకు బాగా నచ్చిందండి అన్నాడు. చిరునవ్వుతో వీడ్కోలు చెప్పి చకచకా వెళ్ళిపోయాడు. తనకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అతని పేరు చెప్పలేదు, తననే అడగలేదు. మళ్ళీ కలుసుకుంటామని అనుకోలేదు కానీ కలుసుకోవటం జరిగింది విచిత్రంగా. బెంగుళూరుకి తన ఫ్రెండుని కలవటానికి వెళ్ళినప్పుడు.
తను ట్రైనీగా పనిచేస్తున్న డిఅడిక్షన్ సెంటర్కి తను వెళ్ళింది. అక్కడ అతను కనిపించేసరికి చాలా ఆశ్చర్యం కలిగింది. తన ఫ్రెండ్ ఉష అతను నీకు తెలుసా అని అడిగింది తన ఆశ్చర్యాన్ని గమనించి. ముఖ పరిచయం ఉంది కానీ పేరు కూడా తెలియదు అని చెప్పింది. అప్పుడు ఇద్దరిని పరిచయం చేసింది ఉష. అతని పేరు అభిరామ్ అని అప్పుడే తెలిసింది. తర్వాత తనతో చెప్పాడు, మితిమీరిన మందు అలవాటును తగ్గించుకోవటానికి ఒకసారి ఇక్కడికి వెళ్ళమని పంపిస్తే ఆ డబ్బును డ్రింకుకు ఖర్చు చేసేసి ఫ్రెండ్ రూమ్లో ఉండిపోయాడట. అది తెలిసి తండ్రి కోపంతో చిందులు వేసి తిట్టినా పట్టించుకోలేదుట. ఏవో చిన్న చితక ఉద్యోగాల్లో చేరటం, ఈ అలవాటుతో దేనిలోనూ నిలకడగా ఉండకపోవటం అలవాటుగా మారిపోయిందిట. ఆ దిశలోనే తన పరిచయం కలిగిందని చెప్పాడు. బస్ స్టాప్లో తను చెప్పిన మాటల ప్రభావంతో మందు అలవాటు మానేయాలని గట్టిగా తీర్మానించుకుని అప్పుడు తనంతట తానుగానే నిర్ణయం తీసుకుని అక్కడ చేరానని చెప్పాడు. అదంతా అద్భుతంగా తోచింది. నిజంగా నిజమేనా? తన మాటల ప్రభావంతో అలా మంచిదారులకు మళ్ళాలని అనుకున్నాడా? తన ఆనందానికి పట్టపగ్గాలు లేకుండా పోయింది. అతని వైపు ఇష్టంగా చూసింది. తన మాటలకు అంతగా విలువ ఇచ్చిన వ్యక్తి పట్ల అట్లాంటి ఇష్టం కలగటంలో అసహజమేముంది? ఉషతో 4-5 రోజులు గడిపి ఇంటికి వెళ్ళిపోవాలనే ఆలోచనతో బెంగళూరుకు వచ్చింది. అయితే అక్కడ అనుకోకుండా అభిరామ్తో మళ్ళీ పరిచయం కలగటమే కాదు, కొద్ది కాలంలోనే బలమైన ఆకర్షణ, ఆసక్తి ఏర్పడటంతో తను ఉషతో పాటుగా అక్కడ పనిచేయాలనే నిర్ణయానికి వచ్చింది. కేవలం సేవా దృక్పథంతోనే పనిచేయాలనుకుంటున్నట్లు చెప్పగానే ఆ సెంటర్లో వాళ్ళు అందుకు అంగీకరించారు. ఆ విషయం తెలిసి అభిరామ్ కూడా ఆనందం వ్యక్తపరిచాడు. అతన్ని దగ్గరగా పరిశీలించటం, తరచుగా కలుసుకోగలగటంతో ఇద్దరి మధ్య చనువు ఏర్పడింది. ఉష 2 గదులున్న చిన్న పోర్షన్లో అద్దెకుంటుంది. తను ఉండటానికి సౌకర్యంగానే ఉంది కాబట్టి ఇబ్బంది లేకుండానే రోజులు గడిచిపోతున్నాయి. ఒకరోజు ఉదయమే తాము ఉంటున్న ఇంటికి అభిరామ్ వచ్చాడు అడ్రస్ తెలుసుకుని. అప్పటి వరకు ఇంటికి ఎప్పుడూ రాలేదు కానీ అవకాశం దొరికినప్పుడు ముగ్గురు అప్పుడప్పుడు బయటకు వెళ్తూ ఉండటం జరుగుతూనే ఉంది. ఆ రోజు ఆదివారం కాబట్టి డ్యూటీ లేదు కనుక ఇద్దరూ పక్కల మీద బద్ధకంగా దొర్లుతున్న సమయంలోనే అభిరామ్ చేతిలో 2 పాల ప్యాకెట్లతో గుమ్మం దగ్గర ప్రత్యక్షమయ్యేసరికి తను ఆశ్చర్యంగా, మీరు ఇదేమిటి ఇలా ఎలా రాగలిగారు అని అడిగింది. ఇటువైపు ఎప్పుడూ రాలేదు కానీ ఉషగారు ఇక్కడే ఉంటున్నట్లు అడ్రస్ తెలుసు, దాని ప్రకారం వచ్చేశాను. ఎందుకో కానీ ఈరోజు మీ ఇద్దరికి పాయసం చేసి తినిపించాలనిపించింది అన్నాడు. గుడికి వెళ్ళొచ్చినట్లు గుర్తుగా నుదుటి మీద చిన్న కుంకుమ బొట్టు ఉండటం చూసి, ఓ ఈరోజు మీ పుట్టినరోజు అవునా అంది. అతను చిరునవ్వుతో అవునన్నట్లు తల ఊపాడు.
ఇద్దరూ నవ్వుకుంటూ సరదాగా వంటగదిలోకి వెళ్లారు. అవును, పాయసం వండాలంటే పాలు ఒక్కటే సరిపోవుగా, బియ్యం ఉన్నాయి కానీ బెల్లం ఉన్నట్లు లేదు. ఈ వీధి చివరే షాప్ ఉంది, వెళ్ళి తీసుకొద్దాం అని తను అనగానే ఇద్దరూ వెళ్ళి కబుర్లు చెప్పుకుంటూ బెల్లం తెచ్చారు. అప్పటికి ఉష కూడా వంటగదిలోకి వచ్చింది. పాయసం తయారవుతూ ఉండగా తను మళ్ళీ అంది, యాలకులు జీడిపప్పు కూడా లేవు, షాపుకు వెళ్ళి అవి తెచ్చేద్దామా అనగానే రెడీ అన్నట్లుగా అభిరామ్ నిలబడ్డాడు. వెంటనే ఉష కొంచెం కసురుతున్నట్లుగా, అవి రెండూ లేనంత మాత్రాన ఏమీ పర్వాలేదు, ఉంటే ఇంకొంచెం రుచి పెరుగుతుంది కానీ పాయసానికి అత్యవసరం ఏమీ కాదు, చిక్కటి పాలు సరిపడా తీపి ఉంటే బాగానే ఉంటుంది, తిన్నాక సాయంకాలం వరకు బయట తిరుగుతూ కాలక్షేపం చేద్దురుగానిలే, ఇప్పుడేం వెళ్ళవలసిన అవసరం లేదు అంది. ఆ మాటకు అభిరామ్ నవ్వు మొహంతో ముందు గదిలోకి వెళ్ళి కూర్చున్నాడు. తనకు కొంచెం కోపం వచ్చింది. ఏమిటే నీ ఉద్దేశం? అవి ఇవి తేవాలనే వంకతో మేము తిరుగుతున్నామని నీ ఉద్దేశమా? అయినా కొత్తగా మమ్మల్ని ఇద్దరినే వెళ్ళి రమ్మంటున్నావేంటి అంటూ నిలదీసింది. అభిరామ్ ఈవేళ తన పుట్టినరోజు అంటూ ఇక్కడికి ఎందుకు వచ్చాడో ఆ మాత్రం నేను ఊహించలేనా? కేవలం నీతో కాలక్షేపం చేయాలనే కోరికతోనే. నాకు నిజంగానే ఈవేళ ఎక్కడికి కదలాలని లేదు, ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకుంటా. నువ్వు అవునన్నా కాదన్నా మీ మధ్య కొత్త బంధం ఏర్పడుతుందని నాకు అర్థమవుతుంది. నేనిచ్చే సలహా ఏమిటంటే అభిరామ్ గురించి బాగా ఆలోచించమని అంది ఉష. ఉష మాటలకు తను నెట్టూర్చి, సరేలే నువ్వు ఆలోచించమనే సలహా ఇస్తున్నావు, నేను తన ఆలోచనలు అస్తమానం మనసులోకి రాకుండా ఉండాలని ప్రయత్నం చేస్తున్నా, కానీ వీలవటం లేదు. తన గురించి ఒకటే ఎడతెగని ఆలోచనలు అంది. ఆ మాట చెప్తున్నప్పుడు అప్రయత్నంగా తన మొహం కిందికి వాలిపోయింది. పెదవులపైకి నవ్వు రాకుండా నొక్కి పట్టింది. ఉష గలగలా నవ్వింది. చూసావా, నిజాయితీగా నిజం ఒప్పేసుకున్నావు. ఇంకా అనవసరమైన ఆలస్యం చేయకుండా ఈరోజు ఇద్దరు ఒక మాట అనుకుని మీ మీ పెద్దవాళ్ళతోనూ చెప్పేస్తే బాగుంటుంది. ఇందుకోసమైనా ఈరోజు మీరిద్దరు బయటకు వెళ్ళిరండి అంది. అది తనకి నిజమేననిపించింది. ముగ్గురు కలిసి సరదాగా పాయసం తిన్నాక అభిరామ్తో తను బయలుదేరింది. ఉత్సాహంగా ఊరంతా తిరిగారు. ఎవరు ఎప్పుడు లేవనెత్తారో తెలియకుండానే పెళ్లి ప్రస్తావన వచ్చింది. మా అమ్మ ఇప్పటి వరకు నేను అడిగింది ఏది కాదనలేదు, ఇప్పుడు కాదనదనే నమ్మకం నాకుంది. అంటే నా వైపు నుండి ఎటువంటి అభ్యంతరము ఉండదు అని తను చెప్పగానే అభిరామ్ అన్నాడు, మా ఇంట్లో కూడా మా అమ్మ నుండి ఎటువంటి అభ్యంతరం ఉండదు. ఒకవేళ ఏ కారణంతోనైనా కాదన్నా తనని ఒప్పించడం పెద్ద కష్టం కాదు. మా నాన్న నుంచి మాత్రం తప్పకుండా వ్యతిరేకత వస్తుంది. కానీ నేనేమాత్రం లెక్క చేయను. నిజం చెప్పాలంటే నా జీవితంలో మా నాన్న ఓ విలన్. ఎప్పుడు అవకాశం వస్తుందా, క్రమశిక్షణ అంటూ కొరడా ఝుళిపిద్దామా అని ఎదురు చూస్తూ ఉంటారు మరి అన్నాడు.
అప్పుడప్పుడు అలాంటి కొరడా దెబ్బలు తినటం మంచిదే. పిల్లలు దారి తప్పకుండా ఉంటారు, ఆరోగ్యము బాగుంటుంది. తల్లిదండ్రులకి పిల్లల పట్ల అలాంటి తాపత్రయము తపన ఉంటాయి. ముందు ముందు మీకు ఈ విషయం అర్థమవుతుంది. తన మాటలకిద్దరూ నవ్వేసుకున్నారు. అలా నిర్ణయించుకోగానే మనసంతా తేలికైనట్లు చాలా హాయిగా అనిపించింది. ఇక 4 రోజుల్లో అభిరామ్ డిశ్చార్జ్ అయి వెళ్ళిపోవచ్చును కాబట్టి ఇక తను ఇంటికి బయలుదేరి వెళ్ళాలని నిర్ణయించుకుంది. ఇంటికొచ్చాక తల్లికి విషయం చెప్పింది. తన అంచనా ప్రకారం కాకుండా తల్లి అభ్యంతరం చెప్పేసరికి అయోమయమైపోయింది. తల్లి తన అనుభవాల వల్ల తన భవిష్యత్తు గురించి భయపడుతోందని అర్థమై నచ్చచెప్పే ప్రయత్నం చేసింది. ఆ అలవాటుకు మళ్ళీ బానిస అవడని అభిరామ్ పట్ల తనకు నమ్మకం ఏర్పడింది. అందుకే తల్లి భయాన్ని తేలిగ్గా కొట్టిపారేసింది. తనతో పాటు అభిరామ్ వాళ్ళింటికి తల్లిని రమ్మని అడిగితే తనకిష్టం లేదని ససేమిరా రానని చెప్పేసింది. అయినా సరే తను ఒంటరిగా వెళ్ళొచ్చి అభిరామ్ తల్లితో జరిగిన సంభాషణను అంతా వివరించి చెప్పేసరికి తల్లి ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. కన్న తల్లి తన కొడుకు వ్యసనం గురించి చెప్పి పెళ్లి సంబంధాన్ని కాదనుకుందా? తనకు పరిచయం లేని అమ్మాయి భవిష్యత్తు గురించి ఆలోచించి తొందరపడొద్దని సలహా ఇవ్వగలుగుతుందా? అభిరామ్ తల్లిది ఎంత మంచి మనసు అర్థమై అలాంటి అత్తమామలుంటే కూతురికి భరోసా ఉంటుందనే ఆలోచన ఏర్పడి కొంచెం ముభావంగానే అయినా పెళ్లికి అంగీకారం తెలియచేసి ఆ రోజు కూతురితో కలిసి అభిరామ్ ఇంటికి రావడం జరిగింది. మహిమ పెదవులపైకొచ్చిన చిరునవ్వును చూసి వసుంధర, మనోరమ ఇద్దరు ఒకేసారి అడిగారు, ఏం ఆలోచిస్తున్నావు అని. మహిమ ఉలిక్కిపడి ఆలోచనల నుండి బయటపడి నవ్వు మొహంతో ఏం లేదు అనేసింది. మహిమకు ఏం గుర్తుకొచ్చిందో అర్థమైనట్లు ఇద్దరూ మహిమ వైపు చిరునవ్వుతో చూశారు. తర్వాత అందరూ అలా కుటుంబాల గురించి కొన్ని వివరాలు చెప్పుకోవటం జరిగింది. అప్పుడు పెళ్లి ఏర్పాట్ల గురించి ప్రస్తావన వచ్చింది. పెద్దవాళ్ళు మాట్లాడుకుంటారులే అన్నట్లుగా మహిమ లేచి నిలబడింది అలా బయటికి వెళ్ళొద్దామనే ఆలోచనతో. నువ్వు ఉండమ్మా, మేము నిర్ణయించుకోవటం కాదు, పెళ్లి గురించిన అన్ని విషయాల్లో మీ అభిప్రాయాలు అవసరమే. అభి నువ్వు కూడా పెళ్లి ఎలా జరగాలన్న దాని గురించి ఒక అభిప్రాయానికి వచ్చి ఉంటారేమో కదా అంది మనోరమ. వసుంధర కూడా చిరునవ్వుతో, అవును, పెళ్లికి నిర్ణయం మీదే, మేము అభ్యంతరం చెప్పినా లెక్క చేయలేదు. అలాగే ఏర్పాట్ల గురించి కూడా మీ ఆలోచన చెప్పేస్తే మేము అదే చేస్తాం అంది. మహిమ కాస్త సిగ్గుగా నేలచూపులు చూస్తూ, దాని గురించి మేమేమీ అనుకోలేదు, ముందుగా మీ అంగీకారం తీసుకోవాలని అనుకున్నాం అంతే అంది. అంగీకారం తీసుకోవటం అంటే సరేనంటూ తల ఊపే వరకు మంకు పట్టు పట్టడం అంతేగా అంటూ నవ్వింది వసుంధర. మనోరమ కూడా చిరునవ్వుతో చూసింది మహిమ వైపు. మీరు అభిరామ్తోనూ వాళ్ళ నాన్నగారితోనూ మాట్లాడి ఎలా నిర్ణయించినా అమ్మకి నాకు అభ్యంతరం ఏమీ ఉండదు, అంగీకారమేనండి అంది మహిమ మనోరమతో.
సరే, తొందరే ఉంది, అభి కూడా ఇక్కడికి వస్తున్నాడుగా, అప్పుడు మళ్ళీ అందరం కలిసి మాట్లాడుకుందాం అంది మనోరమ. ఆ విషయం అక్కడితో అలా ముగింపుకొచ్చింది. ఇంకో 5 నిమిషాలు కాలక్షేపం కబుర్లు చెప్పుకున్నాక వసుంధర, మహిమ సెలవు తీసుకుని బయలుదేరారు. అభిరామ్ ఇంటికి రావటం, పెళ్లి ఏర్పాట్ల గురించి నిర్ణయాలు తీసుకోవటం అన్నీ చకచకా జరిగిపోయాయి. మనోరమ వసుంధరతో చెప్పింది, పెట్టుపోతలు మర్యాదలు ఇలాంటి వాటి గురించి ఓ మాట అనుకుందాం. అసలు అలాంటి ఫిర్యాదులు ఎవరి వైపు నుండి కూడా మన పిల్లల పెళ్లిలో రాకూడదు, వినిపించకూడదు. ఆనందంగా సజావుగా సరదాగా జరిగిపోవాలి అంది. వసుంధర సమ్మతిస్తున్నట్లుగా తలూపుతూ, అలాగే ఎవరో ఒకరి మాట ప్రకారం అలాంటివన్నీ నిర్ణయించుకుంటే బాగుంటుంది. మీరే అన్నీ నిర్ణయించాలి. నేను మా స్థితిగతులన్నీ మీకు ముందే చెప్పేశాను కాబట్టి మా బడ్జెట్కు లోబడి మీరేం చెప్పినా సరేననటమే తప్ప కాదనటం ఉండదు. ఇంకా చెప్పాలంటే నా తరపు బంధువులంటూ ప్రత్యేకం ఎవరూ లేరు. పెళ్లికి చాలా కొద్ది మంది నా తోటి ఉద్యోగస్తులు వస్తారంతే అంది వసుంధర. మీ తరపు బంధువులంటూ ఎవరూ లేరని అంటారేమో, మేమున్నాంగా అంటూ నవ్వేసింది మనోరమ. నేను చెప్పింది మర్యాదలు పెట్టుపోతలు అనేవే లేకుండా చేసుకుందామని. మీరిది చేయాలి, మేమిది చేయటం సాంప్రదాయం అని కాకుండా మనం కలిసి కొంత డబ్బును వేరే ఉంచి దాన్ని పెళ్లి ఖర్చులకు ఉపయోగించడం బాగుంటుంది అంది మనోరమ. మీరు చెప్పింది చాలా బాగుంది, నేను దేనిని కాదని ముందే చెప్పేశాగా అంది వసుంధర చిరునవ్వుతో. ఆ రోజు వసుంధర మహిమతో మనోరమ చెప్పిన సంగతులన్నీ చెప్తూ, పెళ్లి కొడుకు తరపు వాళ్ళమనే భేషజం ఇప్పట్లో చాలా మందిలో కనపడటం లేదనుకో, అయితే మనోరమ గారిలో పెద్ద ఉద్యోగస్తులమనే దర్పం కూడా లేదు అంది. మహిమ చిన్నగా నవ్వింది. ఆవిడేమో నిన్ను గ్రేట్ అంటారమ్మా, నువ్వేమో ఆమెను. దీన్నేమంటారో తెలుసా? పరస్పర డబ్బా అని. వనస్పతిలా అదేం డబ్బా అంటూ ఆవిడ ఆశ్చర్యంగా చూసింది. చిన్నప్పుడు మా తెలుగు మాస్టర్ చెప్పారు, ఒక రచయిత మాటల ప్రకారం ఎవరిని వాళ్ళు పొగుడుకుంటే అది సొంత డబ్బా, ఇంకెవరినో పొగిడితే పరడబ్బా, ఇద్దరు ఒకరినొకరు పొగుడుకుంటే అది పరస్పర డబ్బా అవుతుంది అని. అర్థమైందా అంటూ మహిమ మళ్ళీ నవ్వింది. నిజమే, కానీ పొగడ్తా అంటే నేను ఒప్పుకోను. నిజాయితీగా మంచి మాటను చెప్పేవాళ్లకు, పొగడ్తలతో అవసరాలు గడుపుకునే వాళ్లకు తేడా మనం తెలుసుకోలేమా? తేలిగ్గా గుర్తుపట్టగలం, అవునా? నీ మాట నిజమేనమ్మా. మనోరమ గారి విషయంలో నాది నీ అభిప్రాయమే. తన గురించి తన వాళ్ళ గురించి మాత్రమే కాకుండా ఎదుటివారి బాగోగుల గురించి కూడా ఆలోచించే నిస్వార్థమైన మంచి మనసమ్మ ఆవిడది. ఇక అభిరామ్ నాన్నగారైతే వృత్తి ధర్మాన్ని, నీతి నిజాయితీలను గౌరవించేంతగా ఇక దేన్ని లక్ష్య పెట్టరు. ఇది ఎవరో చెప్పగా విన్న మాట కానే కాదు, నేను స్వయంగా తెలుసుకున్నాను కాబట్టి ఆయన పట్ల అలాంటి గౌరవాభిమానాలు ఏర్పడ్డాయి అంది.
వసుంధర నిట్టూర్చింది. కాసేపటి తర్వాత అంది, అభిరామ్ అలవాట్ల గురించి తెలిసినా నేనింత నిశ్చింతగా పెళ్లికి అంగీకరించడానికి కారణం ఒక విధంగా నీ పట్టుదలే అయినా అసలు కారణం మాత్రం ఏం జరిగినా ఆదరించే అత్తామామలుంటారన్న భరోసాతోనే. నాలా సమస్యల్ని ఒంటరిగా ఎదుర్కోవలసిన కష్టం నీకుండదు. ఆత్మీయుల తోడ్పాటు చాలా బలమిస్తుంది తెలుసా అమ్మా అంటూ మహిమ ఆమె వైపు కొంచెం కినుకుగా చూసింది. నీకు ఇంతకుముందు చెప్పానో లేదో కానీ ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా విను. అభిరామును నేను ఇష్టపడ్డాను గనక అతని గురించి నాకు తెలిసిన అన్ని వివరాలు నీకు చెప్పాను. అతని పూర్వపు అలవాట్ల గురించి ఆందోళన పడుతున్నావు కానీ ఇప్పుడు ఏమీ లేవంటే నీకు నమ్మకం కుదిరినట్లు అనిపించడం లేదు. అందుకే అమ్మా నీ మాటల్లో కొంచెం అసంతృప్తి అప్పుడప్పుడు కనిపిస్తూనే ఉంది. నువ్వు ఒకటి చెప్పు, నువ్వు నా పెళ్లి చేయాలనుకున్న సంబంధాలు చూస్తావు. అబ్బాయి చూడటానికి బాగానే ఉన్నాడు, దురలవాట్లు ఏమీ లేవు, మంచి ఉద్యోగమే చేస్తున్నాడు, ఆ విషయాలే కదా ఆలోచిస్తారు. ఆ పైన కట్న కానుకల ప్రసక్తి తీసుకురాకుండా అమ్మాయిని మెచ్చి అంగీకరించారంటే అబ్బో ఇంకేం కావాలి అనుకుంటూ సంబరపడి అంగీకరించేదానివి. అంతే తప్ప ముందేం జరిగింది, పూర్వజన్మ విశేషాలు ఏమిటి అని ఆలోచించవు అవునా? నా ద్వారా కాకుండా వేరే ఎవరి ద్వారానో, అంటే నీకు తెలిసిన వాళ్ళ ద్వారానే ఈ సంబంధం వచ్చిందనుకో, పెళ్ళైన తర్వాత అతని ప్రవర్తన ఎలా ఉంటుందో, ఎలాంటి వ్యసనాలు అలవడతాయో గ్యారంటీ ఏం ఉండదు కదా. ఇలాంటి విషయాల్లో జీవితం బాగుంటుందనే నమ్మకంతో మాత్రమే ముందడుగు వేస్తాము. ఇప్పుడు అదే అనుకోమని నా సలహా. అప్పుడు నీకు కొంచెం కూడా అసంతృప్తి ఉండదమ్మా. నీకు అభిరామ్ గురించి తెలిసింది కాబట్టి మళ్ళీ పాత అలవాట్లకు లోబడిపోతాడేమోననే భయం ఏర్పడింది. ఇంకో మాట కూడా వినమ్మా, ఎటువంటి సమస్యలు వచ్చినా నేను ధైర్యంగా ఎదుర్కొంటాను, స్థిరంగా నిలబడతాను. నేను మునుపటి తరం వాళ్ళలా సర్దుకుపోవటానికి, సంసారాన్ని నిలబెట్టుకోవటానికే ప్రయత్నిస్తాను. 100కి 100 పాళ్ళు ఎవ్వరూ మనకు నచ్చినట్లు ఉండరనే విషయం తెలుసు. కాకపోతే ఒకరికొకరు కొంచెం అనుగుణంగా మారటానికి ప్రయత్నించాలనే దానికి నేను ప్రాముఖ్యత ఇస్తాను. అయితే ఎంత ప్రయత్నించినా సమస్యలు పరిష్కారం కానప్పుడు ఈ జన్మకింతే అనుకోకుండా విముక్తి మార్గంగా విడాకుల గురించి ఆలోచిస్తాను. నాలో ఇలాంటి ఆధునిక మహిళా దృక్పథము ఉంది. అమ్మా, నువ్వు ఆనందంగా ఎలాంటి ఆందోళన లేకుండా ఉండేందుకే ఇదంతా నీకు చెప్పాల్సి వచ్చింది. మహిమ మాటలకు వసుంధర తల ఊపుతూ, లేదమ్మా, నాకు ఎలాంటి అసంతృప్తి లేదు, ఆనందంగానే ఉన్నాను. కానీ మనసులో ఓ మూల చిన్న బెరుకున్నా కానీ నీ మాటలతో అది పూర్తిగా పోయింది. నువ్వన్నట్లు నిజమే, భవిష్యత్తు గురించి నమ్మకం పెట్టుకోవటమే కానీ గ్యారంటీ ఏం ఉండదు అంది.
అభిరామ్ ప్రయత్నం ఫలించి ఆ ఊళ్ళోనే అతనికి ఉద్యోగం లభించింది. ఒక ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా జాయిన్ అయ్యాడు. అతని తెలివితేటలు, వాగ్ధాటి ఉపకరించాయి. పెళ్లికి ముందే అతనికి ఉద్యోగం రావటం అందరికీ ఆనందం కలిగించింది. ఉత్సాహంగా ఏర్పాట్లు జరిగిపోయాయి. ఇరువైపుల వాళ్ళది ఒకే ఊరు కావటంతో పనులు కూడా సులువుగానే జరిగిపోయాయి. అభిరామ్, మహిమ ఇద్దరూ కలిసి వాళ్లకు కావలసినవి, ఇంట్లో వాళ్లకు కావలసినవి కొనుగోలు చేశారు. పెద్దవాళ్లకు పనిభారం అన్నదే లేకుండా పెళ్లి పనులను తమ స్నేహ బృందంతో కలిసి చక్కగా పూర్తి చేయగలిగారు. పెళ్లి వేడుక ఆడంబరంగా కాకుండా ఆహుతులందరి మధ్య సందడిగా జరిగింది. మహిమ కొన్నాళ్లు ఉద్యోగ ప్రయత్నం చేయకూడదని నిర్ణయించుకుంది. మనోరమ దానికి నవ్వుతూ, నువ్వు కోరుకున్నట్లే ఈ ఇంటి కోడలి పోస్టు సంపాదించావుగా, ఇక వేరే ఉద్యోగం దేనికిలే అంది సరదాగా. మహిమ తన బట్టల్లాంటివన్నీ సర్దుకుని అభిరామ్ ఇంటికి బయలుదేరే వేళ వసుంధరకు అప్రయత్నంగా కన్నీళ్లొచ్చాయి. కళ్ళు తుడుచుకుంటున్న వసుంధరతో మనోరమ, అదేమిటి వదిన గారు, ఎందుకా కన్నీళ్లు అంది. ఏదోనండి, ఒంటరినని గుర్తుకొచ్చి అంతే మాటలాపేసింది వసుంధర. భలేవారండి అంది మనోరమ. మీ అమ్మాయి మునుపు చదువుకుంటూ కొన్నాళ్ళు దూరంగా వెళ్ళింది. ఇప్పుడు ఉద్యోగం అంటూ దూరంగా వెళ్ళిపోకుండా ఈ ఊళ్ళోనే ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు కలుసుకునే అవకాశం ఉంది. మీకే ఇంకా ఉద్యోగ బాధ్యతలు ఉన్నాయి కాబట్టి ఖాళీ ఉండదు. కానీ అయినా ఇప్పుడు మీకు తోడుగా అమ్మాయి మాత్రమే కాదు, కొత్త బంధంతో అల్లుడు కూడా ఉన్నాడు. ఆ పైన బంధువులు మేమందరం ఉన్నాం, ఏమంటారు అంటూ వసుంధర వైపు ఆప్యాయంగా చూసింది. వసుంధర పెదవులపైకి చిరునవ్వు వచ్చింది. నిజమండి, మీరు వదినగారు అని పిలవగానే నాకెంతో ఆనందంగా అనిపించింది. నన్ను మీరు గారు అనకండి, చనువుగా పేరుతో పిలిచినా నాకు ఇష్టమే. మీ మాటలతో నాకు మనసు నిండిపోయింది. ఇక ఒంటరితనం అన్న మాటే మర్చిపోతాను. మీరందరూ అండగా ఉండగా నాకేం లోటు అంది. అవునండి, మీ కళ్ళ నుండి ఇంకెప్పుడు కన్నీళ్ళు అన్నవే రాకూడదు, ఆనంద బాష్పాలే కానీ అభిరామ్ అన్నాడు నవ్వుమొహంతో. ఆ మాటలకు వసుంధర మొహం మతాబులా వెలిగిపోయింది. ఆనందంగా చూసింది అల్లుడి వైపు. తన అభిమానాన్ని చూపులతోనే వ్యక్తపరిచింది, మాటల్లో చెప్పలేనట్లు. ఆ విషయం గమనించిన మహిమకు చాలా సంతోషంగా అనిపించి అభిరామ్ వైపు ప్రశంసగా ఇష్టంగా చూసి చిరునవ్వు నవ్వింది. రెండవ భాగం సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.